మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. మీరు తక్కువ టైంలో తక్కువ ఖర్చుతో ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? ఏంటి ఈ రోజుల్లో అయ్యే పనేనా అనుకుంటున్నారా? మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యమే అని నిరూపించారు సిద్దిపేటకు చెందిన గట్టు ప్రవీణ్ గారు. మరింకెందుకు ఆలస్యం, ఆయన ఒక కంటైనర్ నే ఇల్లుగా మలుచుకున్నారు. మరి ఆ ఇంటికి సంబంధించినటువంటి విశేషాలన్నీ చూద్దాం. ఈ రోజు మనం ఒక హోమ్ టూర్ చేయబోతున్నాం. నాతో పాటు మీరు రండి, చూసేద్దాం. ఒక ఫ్యామిలీ నివసించడానికి వీలుగా కంటైనర్ ఇల్లు కట్టుకున్నారు. మరి దానికి సంబంధించినటువంటి వివరాలు ఈ ఇల్లు కట్టుకున్నటువంటి ప్రవీణ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్కారం అండి.
మీకు ఈ ఇల్లు కట్టుకోవాలన్న ఆలోచన ఎలా వచ్చింది అసలు?
అంటే ఒక మధ్యతరగతి వాడికి ఇల్లు కట్టుకుందాం అనేది ఒక చిరకాల స్వప్నం అండి. కానీ ఇల్లు కట్టుకోవాలంటే ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పని. మళ్ళీ నాలాంటి ఒక ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగికి చాలా కష్టతరమైనటువంటి విషయం. తక్కువ స్థలం లోపల అందమైన ఇల్లు నిర్మించుకోవాలంటే అది సాధ్యమైన విషయం కాదు. నేను చాలా రకాలుగా చాలా చోట అన్వేషించాను, ఇలాంటి ఇల్లు కట్టుకోవడం ఏ రకంగా సాధ్యం అని చెప్పేసేసి. నాకున్న బడ్జెట్ లోపల ఇంత సులభమైన మార్గం ఏదా అని చెప్పేసి చాలా మందిని సంప్రదించాను, చాలా చోట్ల ప్రయత్నించాను. చివరిగా నేను ఒకసారి యూట్యూబ్లో చూశాను. ఇలాంటి ఇల్లుని చూసి ఒక కొత్తదనంగా ఉంటుందనే ఉద్దేశంతో సిద్దిపేటలో మనం ఒకటి పెట్టుకుందామన్న ఆలోచనతోని తీసుకురావడం జరిగింది. చాలా మంది చూశారు ఇప్పటి వరకు, చాలా మంది కూడా చాలా బాగుందని చెప్పి చెప్పారండి. మాకు సాటిస్ఫైగా ఉంది, ఇల్లు కూడా చాలా అనుకూలంగా ఉంది. మేము నా భార్య ఇద్దరం పిల్లలం కూడా ఇంట్లో బ్రహ్మాండంగా ఉన్నాము. వెలుతురు, మంచి విశాలమైనటువంటి వెంటిలేషన్, అన్ని రకాలుగా అనుకూలంగా ఉందండి.
ఓకే, సౌకర్యాల విషయానికి వస్తే గనక ఇక్కడ ఒక హాల్ ఉంది, కిచెన్ ఉంది, మళ్ళీ రెండు రూమ్స్ కూడా సెపరేట్ గా ఉన్నాయి. ఆ విద్యుత్ కూడా అనుకూలంగా మీకు ఉంది కదా. ఇవన్నీ మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు?
ఆ ముందు ఏం చేయాలంటే మనము కంటైనర్ హోమ్ కట్టుకుంటాం అనుకున్నప్పుడు ఫోర్ ఫోర్ సైజ్లో పిల్లర్స్ వేయించుకోవాలండి. బోర్ కూడా వేసుకోవాలి. మనం కంటైనర్ హోమ్ దానికి అనుకూలంగా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. వాళ్ళు ప్రిపేర్ చేసి ఆ మెటీరియల్ తీరుగా మనకు అమౌంట్ ఉంటుందండి. దాని ప్రకారం లోపల మనకు డబల్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారండి. తర్వాత మనము ఆ బోర్ కనెక్షన్తోని ఆ బాత్రూమ్కి అటాచ్ చేసుకోవాలి. పైన వాటర్ ట్యాంకు ఫిల్ చేసుకొని మన టాయిలెట్స్ని మొత్తం కూడా బయట వాష్రూమ్కి అటాచ్ చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఈ కంటైనర్ ఇల్లు అనేది వినడానికి చాలా వినూత్నంగా ఉంది. మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది?
ఆలోచన కొత్తదనం చూద్దామని అంతే. ఒకటైతే నాకు ఇంతకుముందు ఆల్రెడీ ఇంకో ఇల్లు ఉందండి. అయితే అలాంటి ఇల్లు మళ్ళీ ఒకటి ఎందుకు, ఒకటి కొత్తదనం చూద్దాము అని చెప్పేసి వచ్చింది. మళ్ళీ ఇక్కడ గలీలో అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కదా, మనకి తక్కువ బడ్జెట్తో ఇల్లు కడితే మనకు అంత ప్రిఫరెన్స్ ఉండదు కదా కదా అదే ఒక కొత్తదనం లోపల ఉండాలని చెప్పేసి ఆలోచనతోని చేయడం జరిగింది.
నార్మల్ గా మనం ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఖర్చు అవుతుంది. కంటైనర్ ఇల్లుకి ఆ ఇల్లుకి బడ్జెట్ లో తేడాలు ఏమైనా ఉన్నాయా?
చాలా తేడా ఉందండి. ఈ కంటైనర్ హోమ్‌కి ఎలాంటి పర్మిషన్స్ అలాంటివి ఏం లేకున్నా అవసరం లేదు. బట్ నేను పర్మిషన్ కూడా తీసుకున్నాను. పర్మిషన్‌తో లేకుండా మనం చేసుకోవచ్చు. అలాగే మనకు క- ఎక్కువ శ్రమ కూడా మనకు పట్టదండి. బడ్జెట్ విషయానికి వస్తే మాత్రం చాలా తక్కువగా అవుతుంది. మినిమం మనకి ఇక్కడ పెట్టినప్పటి నుంచి ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు కలిపి జస్ట్ ఫైవ్ ఫైవ్ లాక్స్ వరకు దాదాపుగా అయిందండి. అంతే, పెద్దగా ఏం కాలేదు. మేము మామూలుగా పెద్ద ఇల్లు కట్టుకుంటే ఇదే విస్తీర్ణం లోపల సుమారు ఇరవై ముప్పై లక్షలు అవుతుందండి. నాకు సింపుల్గా అన్ని ఇరవై ముప్పై లక్షల ఇల్లు కట్టుకుంటే ఎలాంటి సౌకర్యాలు అయితే ఉంటాయో నేను అన్ని సౌకర్యాలతో కూడుకున్నటువంటి అద్భుతమైన ఇల్లును తక్కువ బడ్జెట్ లోపల కేవలం ఐదు లక్షల లోపల నిర్మించుకొని చాలా సంతోషంగా ఉన్నానని చెప్పడానికి గర్విస్తున్నాను.
ఇంత మంచి కంటైనర్ ఇల్లు కట్టుకున్న గట్టు ప్రవీణ్ గారి సతీమణి ఇక్కడ ఉన్నారు. ఆవిడతో కూడా మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీకు ఈ ఇంట్లో ఉండడానికి ఏ విధంగా అనిపిస్తుంది?
నమస్తే మేడం.
సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
మాకు సౌకర్యాలు చాలా బాగున్నాయండి. వాటర్ సౌకర్యం కానీ, వెంటిలేషన్ కానీ, విద్యుత్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మేము ఇక్కడ ఉన్నాము కూడా. ఇక్కడ ఉండి మేము అన్ని రకాల సౌకర్యాలు మంచిగా తీసుకొని ఉంటున్నామండి మేము.
మీ హస్బెండ్ కి ఆలోచన వచ్చింది కదా, అప్పుడు మీరు ఎలా స్పందించారు? ఎలా అనిపించింది? ఆ చేద్దాము అనుకున్నారా, వద్దనుకున్నారా?
ఆయనకు చేద్దామని ప్రోత్సాహం ఇచ్చాను మేడం. నేను ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఇల్లును కూడా చూసొచ్చాము, మర్పడగ దగ్గరలో. అక్కడ చూసిన తర్వాత నిర్ణయం తీసుకొని ఆర్డర్ ఇచ్చేసాం మేడం. పిల్లలతో పాటు అన్ని సౌకర్యాలు పొందుకుంటూ ఇందులో ఉన్నామండి మేము. ఆ, ఇక్కడ బాత్రూమ్స్ కానీ, బయట ఒక బాత్రూము, ఇక్కడ రెండు డబుల్ బెడ్రూమ్స్, ఒక హాలు, హాల్లో కిచెన్, ఇవన్నీ సౌకర్యాలు మేము ఏర్పాటు చేసుకున్నామండి మేము ఇక్కడ. ఆ, చుట్టుపక్కల కూడా చాలా ఇండ్లు ఉన్నాయి. కాకపోతే మేము ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం, ఎందుకంటే మాకు ఇటువంటి ఒక ఇల్లు కావాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ మేము నిర్మాణం చేసుకున్నామండి. మాకు ఈ ఇల్లు చాలా సౌకర్యంగా ఉంది, మాకు చాలా నచ్చింది మేడం ఇక్కడ.
కంటైనర్ ఇల్లులో అసలు చూడడానికి నిజంగా చాలా బాగుందండి. ఒక ఫ్యామిలీ ఉండడానికి ఏవేవైతే కావాలో అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తున్నాం కిచెన్ గానీ, ఇక్కడ వాటర్ ట్యాప్స్ గానీ అన్ని ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్దాం. లోపల హాల్, బెడ్రూమ్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాము. కిచెన్ నుండి ఇట్లా లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక హాల్ ఉంది. అంతేకాకుండా ఈ హాల్లో ఒక వాష్ ఏరియా కూడా ఉంది. విండోస్ కానీ ఆ విద్యుత్ కానీ ఏదైనా ఇక్కడ లేనిదంటూ ఏదీ లేదు. అంతేకాకుండా ఈ బాత్రూమ్ లో గ్లీజర్ కి సంబంధించి పెట్టించుకోవాలి అనుకుంటే గనక ఆ సౌకర్యం కూడా ఉంది. కిచెన్ లో ఫ్రిడ్జ్ ఏరియా కానీ, ఏసీ కానీ, లైటింగ్ కానీ, అండ్ స్విచ్లు కూడా దేనికి అదే ఏ హాల్లో అది దేనికి సంబంధించిన స్విచ్చెస్ దానికి ఉన్నాయి. అలా ముందుకెళ్తే ఇంకొక హాల్ కూడా ఉంది. అదే హాల్లో మళ్ళీ ఒక వాష్ ఏరియా, చిన్న పూజ గది అలా కూడా ఉంది. అన్ని ఏర్పాటు చేసుకున్నారండి ఈ రూమ్ లో. ఫ్రిడ్జ్ అయినా పెట్టుకోవచ్చు, ఏసీ కూడా పెట్టుకోవడానికి ఏసీ పాయింట్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అండ్ వెనకాల కూడా పిల్లలు ఆడుకోవడానికైనా చిన్న వాషింగ్ ఏరియా లాగా కూడా విశాలమైన ఇంట్లో అన్ని సౌకర్యాలతో కిచెన్ కానీ, హాల్ కానీ, ఆ బాత్రూమ్లు కానీ, లేదంటే విద్యుత్ కానీ, వాటర్ కానీ అన్ని ఉన్నాయి ఇక్కడ. లేనిదంటూ ఏదీ లేదు. చూసారు కదండి, ఇది మన కంటైనర్ హోమ్ టూర్. ఒక మనిషి వినూత్న ఆలోచనకి నిలువెత్తు నిదర్శనం ఈ home tour. And container home tour కూడా ఎలా ఉందంటే నిజంగా ఒక నిజమైన ఇల్లు మనం కట్టుకుంటే ఎలా ఉంటుందో అదే విధంగా అన్ని సౌకర్యాలతో ఉంది. నిజంగా గట్టు ప్రవీణ్ గారు ఎంతో మందికి ఆదర్శం అండి. ఈ రోజుల్లో ఒక ఇల్లు కట్టుకోవాలి, అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకోవాలంటే ఎంత లేదన్నా కనీసం ఇరవై నుండి ముప్పై లక్షల మధ్యలో అవుతుంది. మరి అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ సమయంలో ఒక ఫ్యామిలీ ఉండడానికి వీలుగా అన్ని సౌకర్యాలతో ఇల్లు కట్టుకున్నారు. ఒక అందమైన బొమ్మరిల్లు లాంటి హోమ్ టూర్, కంటైనర్ ఇల్లు హోమ్ టూర్. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, సిద్దిపేట.